బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము పదమూడవ అధ్యాయం చదువుకుందాము అబ్రాహము తనకు కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తుల నుండి నెగవునకు వెళ్ళెను అబ్రాహము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను అతడు ప్రయాణము చేయుచు దక్షిణము నుండి బేతేలు వరకు అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను అక్కడ అబ్రాము నామమున ప్రార్థన చేశాను అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు గొడ్లు గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయేను ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను అప్పుడు అబ్రాము పశువుల కాపురులకును లోతు పశువుల కాపురులకును కలహము పుట్టిను ఆ కాలమందు కణానీయులు పెరిజీయులు ఆ దేశములో కాపురముండిరి కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక నాకు నీకును నా పశువుల కాపురలకును నీ పశువుల కాపురలకును కలహం ఉండకూడదు ఈ దేశమంతయు నీ ఎదుట నున్నది కదా దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము నీవు ఎడమ తట్టునకును వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదునని లోతుతో చెప్పగా లోతు తన కన్నులెత్తి యోర్తాను ప్రాంతం చూచెను ఎహోవా సోదోమో గుమర్రో అను పట్టణములను నాశనము మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయుహోవా తోట వలెను ఐగుప్తు దేశము నీళ్ళు పారు దేశమై ఉండెను కాబట్టి లోతు తనకు యోర్ధాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేశను అట్లు వారు ఒకరికొకరు వేరైపోయిరి అబ్రాము కనానులో నివసించెను లోతు ఆ అందున్న పట్టణముల ప్రదేశములలో ఉండి సుధోమ దగ్గర తన గుడారము వేసుకొనెను సుధోమ మనుష్యులు దుష్టులను యహోవ దృష్టికి బహు ఉండిరి లోతు అబ్రాహ్మను విడిచిపోయిన తరువాత యహోవ ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు దక్షిణపు తట్టు తూర్పు తట్టు పడమర తట్టును చూడుము ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చెదను మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగున వెడల్పున దానిలో సంచరించుము అది నీకిచ్చేదనని అబ్రాముతో చెప్పెను అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గర నున్న సింధూర వృక్షవనములో దిగి అక్కడ ఎహోవాకు బలిపీటమును కట్టెను